జై శ్రీకృష్ణ అండి. Welcome to our channel. ఇవాల్టి వీడియోలో మనం ఎనభై ఆరవ విశ్వశాంతి మహాయాగం ఎక్కడ జరగబోతుందో తెలుసుకుందాం. ఎనభై ఐదవ విశ్వశాంతి మహాయాగం ఆదిలాబాద్ పట్టణంలో చాలా అంగరంగ వైభవంగా జరిగిందండి. ఇప్పుడు ఎనభై ఆరవ విశ్వశాంతి మహాయాగం జరగబోనుంది. ఆ విశ్వశాంతి ఎనభై ఆరవ విశ్వశాంతి మహాయాగం ఎక్కడ జరుగుతుంది, ఆ యాగంలో జరిగేటటువంటి కార్యక్రమాల వివరాలన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళకు కూడా ఎనభై ఆరవ విశ్వశాంతి మహాయాగం ఎక్కడ జరుగుతుందో తెలుసుకుంటారు. అంతేకాకుండా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీకృష్ణ కాలచక్రం, శ్రీ వైష్ణవ ఆయుతచండి అతిరుద్రం, శ్రీ సీతారామ సామ్రాజ్య పట్టాభిషేకం, చతుర్వేదపూర్వక మహాగణపతి మహాసార సుదర్శన లక్ష్మీనారాయణ సహిత శ్రీమద్భాగవత ఎనభై ఆరవ విశ్వశాంతి మహాయాగ మహోత్సవం శ్రీకృష్ణ పీఠాధిపతి శ్రీ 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 కృష్ణజ్యోతి స్వరూపానంద స్వామీజీ వారి దివ్య మంగళ శాసనములతో మంచిర్యాలలో జరపబడుతుంది. ఎనభై ఆరవ విశ్వశాంతి మహాయాగ మహోత్సవం ఫిబ్రవరి పదిహేనవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో స్టార్ట్ అయ్యి శనివారం నుండి స్టార్ట్ అవుతుందండి. మార్చ్ రెండవ తేదీ ఆదివారం వరకు జరపబడుతుంది. ఇంతటి పవిత్రమైనటువంటి యాగం జరిగేటటువంటి ప్లేస్ నస్పూర్ పోలీస్ స్టేషన్ ఎదురుగా జిల్లా కలెక్టర్ కార్యాలయం రోడ్, మంచిర్యాల. ఎనభై ఐదవ విశ్వశాంతి మహాయాగ మహోత్సవం ఆదిలాబాద్లో జరిగిందండి. ఆ మహాయాగంలో లక్షలాది మంది భక్తజనులతో పాటు నేను కూడా మహాయాగం ఆరంభమైన నుండి సంపూర్ణం అయ్యే వరకు అన్ని పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నాను. ఎనభై ఐదవ విశ్వశాంతి మహాయాగం అయితే చాలా అంటే చాలా అంగరంగ వైభవంగా జరిగిందండి. ఇప్పుడు ఎనభై ఆరవ విశ్వశాంతి మహాయాగం అంతకన్నా వైభవంగా సంపూర్ణమవ్వాలని మనమందరం కూడా కోరుకుందాం. ఇప్పుడు నేను ఇక్కడ వీడియోలో షేర్ చేస్తున్నటువంటి దృశ్యాలన్నీ కూడా ఎనభై ఐదవ విశ్వశాంతి యాగంలో జరిగినటువంటి దృశ్యాలండి. ఇప్పుడు మనం ఎనభై ఆరవ విశ్వశాంతి మహాయాగంలో జరిగేటటువంటి కార్యక్రమ వివరాలు తెలుసుకుందాం. ఈ మహా ఎనభై ఆరవ విశ్వశాంతి మహాయాగంలో భాగంగా ఆయుతచండి, అతిరుద్రం, ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వణ వేద హవనములు, నవగ్రహ హోమము, నక్షత్రయాగం, శ్రీ సుదర్శన హవనము, సూర్యహోమం, సూర్య నమస్కారములు, పాశుపతాస్త్ర హోమం, సంతానం కోసం పుత్రకామేష్టి హోమము, సుబ్రహ్మణ్య హోమము, ధన్వంతరి హవనము, లక్ష్మీ గణపతి హవనము, మహాగణపతి హోమము, అష్టలక్ష్మి హోమము, లక్ష్మీనారాయణ హోమము, హనుమత్ హోమము, సరస్వతి హోమములు జరపబడును.
అంతేకాకుండా ప్రతిరోజు కూడా ఉదయం నుంచి గోపూజ, తులసి పూజ, రుద్రాభిషేకములు, కుంకుమార్చన, విష్ణు సహస్రనామ, సౌందర్యలహరి పారాయణములు, హనుమాన్ చాలీసా పారాయణము, భజనలు, రుద్రక్రమార్చన, బిల్వార్చన జరపబడతాయి. ఇంతేకాకుండా శ్రీ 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 కృష్ణజ్యోతి స్వరూపానంద స్వామీజీ వారిచే ప్రతిరోజు సమయానుకూలంగా ఉదయం నుండి అంటే ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు ధ్యానం, ఉపనిషత్ భాష్యము మరియు ఉదయం పదకొండు గంటలకు శ్రీమద్ భాగవత భగవద్గీతలపై అమృత భాష్యములు చెప్పబడును. ఈ యాగంలో పూజలలో, హోమాలలో, అభిషేక అర్చనలో అందరూ ఉచితంగా పాల్గొనవచ్చు. భక్తులకు ప్రతిరోజు ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ మరియు రాత్రికి అల్పాహార సౌకర్యం కలదు. కులమతాలకు అతీతంగా జరుగుతున్న ఈ మహాయాగ కార్యక్రమములకు భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ మహాయాగాన్ని దిగ్విజయం చేసి సంపూర్ణ ఫలితాన్ని పొందగలరని కోరుకుంటున్నాము. యాగమునకు అందరూ కూడా మన వంతు ధన, మానసిక, శారీరక సహాయ సహకారములు అందించి శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహము పొందుదాము. అందరం ఈ మహాయాగంలో పాల్గొందాం, విశ్వశాంతికై కృషి చేద్దాం. మనం ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే తప్ప ఇట్లాంటి మహాయాగాలలో పాల్గొనటానికి మనకు అవకాశం అయితే లభించదండి. ఆదిలాబాద్ పట్టణ వాసులే కాకుండా ఆదిలాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా, ఉత్సాహంగా ఎనభై ఐదవ విశ్వశాంతి మహాయాగంలో పాల్గొన్నారు. అలానే ఇప్పుడు ఎనభై ఆరవ విశ్వశాంతి మహాయాగంలో మంచిర్యాల పట్టణ ప్రజలు, మంచిర్యాల చుట్టూ ఉన్నటువంటి గ్రామాల ప్రజలందరూ కూడా ఎంతో పెద్ద ఎత్తున పాల్గొని ఇంతటి మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదండి, శ్రీ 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 కృష్ణ జ్యోతి స్వరూపానంద స్వామీజీ వారు ఏ తల్లి కన్న బిడ్డో అండి. మనందరికీ కూడా పుణ్యాన్ని ప్రసాదించడానికి ఇంత మహత్తరమైనటువంటి మహాయాగ కార్యక్రమాన్ని మనకు అందిస్తున్నారు. తను చాలా కష్టపడుతున్నారు. తనతో పాటు మనందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని పుణ్యాన్ని పంచుకునేటటువంటి అవకాశాన్ని కల్పిస్తున్నారండి. మనమందరం కూడా శ్రీ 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 కృష్ణజ్యోతి స్వరూపానంద స్వామీజీ వారికి పాదాభివందనం చేసుకోవాల్సిందే.
ఇదండి ఎనభై ఆరవ విశ్వశాంతి మహాయాగ మహోత్సవం మంచిర్యాలలో జరపబడుతుంది. మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు గనక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తప్పకుండా చాలామందికి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఎనభై ఆరవ విశ్వశాంతి మహాయాగంలో జరుగుతునేటటువంటి అంటే రోజువారీ కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో నేను నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను. ఆ వీడియోను కూడా తప్పకుండా చూడండి. అందరికీ ధన్యవాదాలు. జై శ్రీకృష్ణ.